హలో గాయ్స్, ఇప్పుడైతే మేము ఒక స్నేక్ అయితే పట్టుకున్నాము. స్నేక్ని అయితే మేము అడవిలోకి అయితే రిలీజ్ చేయడానికి అయితే వెళ్తున్నాము. మీకు ఆ వీడియో అయితే కంప్లీట్గా చూపించడానికి అయితే మీకు ఇప్పుడు వెళ్ళిన తర్వాత అయితే చూపిస్తాము. ఆ వీడియో అయితే ఇట్లే ఎండింగ్ వరకు అయితే చూడండి, స్కిప్ చేయకుండా.
సో గైస్, మీరు చూస్తున్నది ఇండియన్ రసల్స్ వైపర్ స్నేక్ ఇది. అవునా? తెలుగులో రక్తపింజర అంటారు, హిందీ మే చందన్ కూడా అంటారు. ఈ పాము చాలా ప్రమాదకరమైన పాము ఇది. ఇది 0.3 సెకండ్ల బైట్ చేస్తుంది. 0.3 సెకండ్ అంటే మనం కళ్ళు తెరిచేంత లోపల కరుస్తుంది. ఇది ఒక్కసారి ఇట్లా కరిచి
ఎట్లుంటుంది దాదా?
గంతలమైందిరా పొద్దుటికి ఇప్పటికి.
మళ్ళీ అవుతుంది.
అటు పూస కొడుతుంది.
స్నేక్ అయితే పట్టడం జరిగింది. రక్తపింజర చూశారు కదా వీడియోలో అయితే. ఇప్పుడైతే మీరు మనమైతే డేంజర్ స్నేక్ ఇది. మన ఏ పామునైనా నమ్మొచ్చు, నాగు పామునైనా నమ్మొచ్చు, జీరపతినైనా నమ్మొచ్చు, ఏ పామునైనా నమ్మొచ్చు. కానీ ఈ పామునైతే నమ్మగలలేము. ఎందుకంటే ఒక 100 రెట్లైనా ఒక స్నేక్ ఇది.
పాము
ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ విషయం వైట్తనంగా ఉంటుంది.
ఈ పిల్లాడు పట్టిండు.
ఎందుకంటే కరిచిందంటే చాలామందికి స్ప్రెడ్ అయిందంటే ఒక్క 20 నిమిషాల్లో చనిపోయే అవకాశం అవుతుంది. ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్గా ఇది డేంజర్ అయిన స్నేక్, రక్తపింజర అంటారు ఇంగ్లీష్లో.
రక్తపింజర.
ప్రదర్శన
మూతి లోపల లేదు రే.
వచ్చిందిరా, వచ్చింది.
అది సాహసం వేరే పాములతో అయితే సాహసం చేయొచ్చు కానీ
సైలెంట్ ఎగురుతుంది అది ముందుకు.
చూస్తున్నా మనిషిని కానీ నాలుగు కొంకలు కనబడుతుంది దాన్ని. చూసారు గైస్, ఇదైతే పాము అయితే చాలా డేంజర్ ఉంది. ఎట్లా చూస్తుందా, ఎందుకంటే చాలా చూసినాగా మా ఊళ్ళో అయితే బెదిరుకున్నాయో, మా అన్న వాళ్ళు అయితే ఎక్కడ ఎక్కడ ఉరుకుతుండ్రావా ఇలా అయితే బెదిరుకొని బెదిరుకొని అయితే నాకు కూడా చాలా భయం అవుతుంది. కానీ పాము పట్టినప్పుడు ఎలా అనిపించలేదు, కానీ ఇప్పుడు పడదామంటే నాకే భయం అవుతుంది. ఎందుకంటే ఎగిరి కరిచిందంటే చాలా తొందరగా అలసిపోతాం అని ఆలోచన మనకి.
ఇంకా చాలా అయితే వేస్తుంది. భయం అయితే వేస్తుంది పాము అయితే చూస్తే.
పొదల్లో కనిపించదు కూడా కనిపించదు అది. ఏడుందిరా?
ఇక్కడ పాములు మస్తున్నాయి ఈడ చెర్ల.
పెద్ద పాము ఉంది దాని.
పెద్ద పాములు కూడా మస్తున్నాయంట.
రెండు ఉన్నాయి, మళ్ళీ దొరుకుతలేం చేస్తలే అవి. ఏంట?
పాము పేది.
పోతాడికే.
పడుకుంటామా దాన్ని? ఇక్కడ పట్టుకుంటా.
గదిరా.
పడుకుంటా.
ఆ? ఆ?
పోతా.
పోతా.
అది మనం కనిపెడుతుంటేనే వస్తుంది.
కానీ అది నేను చెప్తున్నది చాలా హుషారైన పాము అది. మనిషిని ఇట్లా ఇట్లా కాదు, నువ్వు ఎంత దూరం ఉన్నా వరకు అది ఇట్లా చూస్తుంది దాని కన్ను.
మన ఇంటగానే పడితే కురిమేడు పట్టడానికి కూడా దీన్ని సాహసం చేయడు.
వేరే పాముని పట్టొచ్చు కానీ దాన్ని పట్టించాను సార్.
అందుకని మేము దూరం దూరం ఉంటాం.
ఆడ ఎట్లా పట్టినారా మళ్ళా?
ఆయన ఆడ ముదురుకొని ఉండే, ముదురుకొని ఉండి ఏం చేసిన అంటే కట్టి ఉండే, కట్టెతో తలకాయతోటి ఇది పట్టి.